మాట్లాడినప్పుడు అది మీకు ఎలా అనిపిస్తుంది?
మేబీ ఏమో బయట ఏమైనా పరిచయం ఉందేమో, ఎప్పుడన్నా కలిసి మాట్లాడుకున్నారేమో, దానివల్ల ఏదో ఆ చిన్న క్లిప్ తీసుకుని మీరు వాళ్ళిద్దరికి ఏదో ఉంది అని అనేస్తే ఎలా? వేరే ఎక్- ఎక్కడన్నా మీ క్లిప్స్ కనిపించినాయా లైవ్ లో కానీ ఎక్కడ?
లేదు లేదు, అంటే బ్లష్ అలా వస్తుంది కదా, అది మీకు ఎలా అనిపిస్తుంది అని.
ఇప్పుడు నేను మీ ఇంతమంది ఉన్నారు, మీ ఎవరి మొహం చూసి బ్లష్ అవుతానంటే నేను వాళ్ళకి ట్రై చేసేస్తానంటేనా, నేను వాళ్ళని ఇష్టపడుతున్నట్టేనా మీరు అంటారా? మీరు అలా?
అంటే బయ అంటే లోపల biggboss హౌస్ లో కావాల్సింది మనకి entertainment అదే కదా.
సో కావాలని ట్రై చేస్తున్నారా అని.
దాన్ని మీరు క్రియేట్ చేసుకుంటున్నారు, క్రియేట్ చేసుకోండి. ఇంకా నేనేం చెప్పేది?
అదే పబ్లిక్ ఎలా అనిపిస్తుంది మీకు?
నేను చెప్పాను కదా, ఆ పబ్లిక్ లో నేను అలా ఆలోచించను, నాకు అలా అనిపించట్లేదు. ఈవెన్ రీతు డిమాన్ మధ్య ఉన్నది కూడా లవ్ అది ఇది అని నేను అనుకోవట్లేదు. ఒక ప్లేస్ లో ఉన్నప్పుడు మేబీ కంటెంట్ కోసం అవ్వచ్చు, లేదంటే అక్కడ ఇంక వాళ్ళలో వాళ్ళే ఉంటారు కాబట్టి ఎవరో ఒకరితో ఒక ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడుతుంది ఆబ్వియస్.
అంటే కంటెంట్ కోసమా చేస్తున్నారు?
సో అలా వాళ్ళిద్దరు క్లోజ్ అయ్యారు, మేబీ వాళ్ళిద్దరు వైపు మ్యాచ్ అయి ఉంటది, క్లోజ్ గా ఉంటున్నారు.
గెటప్ లేదు, గెటప్ లేదు, లేదు.
దాంట్లో
సో ఫేక్ గా మీకు ఎవరు అనిపిస్తున్నారు?
ఫేక్ కొంచెం తనూజ.
దూరం పోవాలా, డబ్బులు ఉన్నాయి.
ఉమ్.
యాభై రూపాయలు పాలు కొనుక్కుంటే.
ఎందుకు?